లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
ముందుగా అందరికీ నమస్కారం. నా ఆదివాసీ యానాది మిత్రులకి, ముఖ్యంగా మరి ఈనాడు గిరిజన భవనంలో మరి ఎస్టీ వర్గీకరణపై సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా, మరి ప్రింట్ ఎలక్ట్రికల్ మీడియా అందరికి కూడా మా యానాది జాతి తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మరి నెల్లూరులో మరి గిరిజన భవనంలో గిరిజన ఎస్టీ వర్గీకరణపై సమావేశం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉంటే నలుమూలనటువంటి యానాది సంఘాలన్నీ కూడా ఈరోజు ఇక్కడికి రావడం, ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని గావించడం సుపరిణామం. అయితే చాలామంది పెద్దలు చెప్తాం జరిగింది. అయితే మేము సూటిగా ప్రభుత్వాలను ఒకటే అడదలుచుకున్నాం. దశాబ్దాలుగా మరి మరి ఉమ్మడి రాష్ట్రం మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి అత్యధిక శాతం యానాదులు 10 లక్షల పైచిలుకులు యానాదులు ఈ రాష్ట్రంలో ఉన్నప్పటికీ ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఈ రాష్ట్రంలో మరి 27 లక్షల పైచిలుకు గిరిజన జనాభా ఉన్నారని, అందులో 34 ఉపతెగలు ఉన్నాయని, అందులో మైదాన ప్రాంతంలో అత్యధిక శాతం యానాదులు 10 లక్షల పైచిలుకు యానాదులు ఈ రాష్ట్రంలో అతి పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అతి పేదరికంతో కనీసం నేటికి కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పక్కా ఇళ్ళు, అదేవిధంగా బతకడానికి కనీసం జానడ భూమి, నివాసించడానికి పక్కా ఇళ్ళు, అనేకమైనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో యానాదులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారంటే మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తా ఉన్నాయని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ వేదిక ద్వారా. అయితే ఈరోజు మేము ఒకటే సూటిగా అడగదలిచాం. ఈ రాష్ట్రంలో తిరుపతిలో 25వ తేదీన బాబు జగజ్జీవనరావు భవనంలో ఇదే విధంగా రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎస్టీ వర్గీకరణ పైన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యానాది కుల సంఘాల మేధావులు, ప్రతినిధులు, ఉద్యోగస్తులు, కార్మికులు, మహిళలు, యువత అందరూ కూడా దీనిపైన కూలంకషంగా మాట్లాడి తదుపరి కార్యక్రమాన్ని విజయవాడలో కార్యరూపం దాల్చాలన్నటువంటి ఒక సంకల్పాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్య విజయవాడలో అత్యధిక వర్షాలు పడటంతో మధ్యలో నెల్లూరు జిల్లాలో గిరిజన భవనంలో ఏర్పాటు చేసి మన యొక్క వాణిని రాష్ట్ర వ్యాప్తంగా వినిపించాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ ఈ రాష్ట్రంలో యానాదులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ 34 జాతుల్లో కేవలం ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఇప్పటికీ యానాదులకి చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించినటువంటి సందర్భాలు కనుమూర చూపులో ఎక్కడ కూడా కనపడకపోవడం అన్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే జనాభా సంఖ్యలో మేమున్నాం, ఓటు బ్యాంక్గా మేమున్నాం. మరి అయితే మాకు చట్టసభల్లో కానీ రాజకీయ ప్రాతినిధ్యం కానీ కనీసం గిరిజన విభాగంలో కూడా కనీసం సరైన ప్రాతినిధ్యం యానాదులకు ఇవ్వకపోవటంలో ఈ రాష్ట్రంలో అంటే పాలకపక్ష ప్రతిపక్ష పార్టీల అంతరం ఏమిటో స్పష్టంగా యానాదులకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభ ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే మేము ఒకటే, ఏదైతే సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వమే చేయొచ్చు అని చెప్పినటువంటి ఒక సంకల్పాన్ని విడుదల చేసినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 లక్షల యానాదుల యొక్క కళ్ళల్లో ఆనందోత్సవాలు వెల్లువిరిచాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దశాబ్దాలుగా యానాదులు అనేకమైనటువంటి దుర్భరమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి తరుణంలో సుప్రీంకోర్టు న్యాయస్థానం ఒక మంచి ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేయొచ్చని చెప్పినటువంటి ఆలోచన వచ్చినప్పుడు యానాదుల్లో ఇకనైనా సరే మన యొక్క జాతి యొక్క విధాల పైన, మన జాతి భవిష్యత్తు పైన, మన జాతి భావితరాల భవిష్యత్తు బిడ్డల కోసమైనా సరే మనం ఈరోజు పోరాడితే ముందు ముందు మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, రిజర్వేషన్ పరంగా, సామాజిక పరంగా అన్ని రంగాల్లో యానాదులు వెనకబడిపోయారన్నది జగమెరిగినటువంటి సత్యం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ఉందో అటు బీజేపీ, అలాగే తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, ముగ్గురు కూటమి పార్టీలు కలిగినటువంటి ముఖ్య ప్రతినిధులు ఇప్పటికైనా సరే మేము అడిగినటువంటి న్యాయమైన కోరిక ఏదైతే ఉందో ఎస్టీ వర్గీకరణని గిరిజన కులగణన జరిపి ముందు 2024 జనాభా ప్రాతిపదికన కులగణన జరిపి తద్వారా ఎస్టీ వర్గీకరణ జరిపి మా యొక్క యానాదుల దామాస ప్రకారం మాకు రిజర్వేషన్, అదేవిధంగా విద్య, ఉద్యోగం, ఆర్థిక అన్ని రంగాల్లో కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.